మండలంలో పెద్దపాడు గ్రామంలో ఈరోజు ఉప ముఖ్యమంత్రి విచ్చేస్తున్నారు.
బాధ ఏ తోట అయిపోతుందే.
వారితో మాట్లాడేదానికి మన ఆ, జనసేన నాయకులు ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం.
నమస్కారం అండి, నా పేరు కిల్లు అర్జున్, డుంబ్రిగూడ మండలం. అయితే గత ఐదు గత మూడు నెలల్లో డిసెంబర్ నెలలో పర్యటించడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. మళ్ళా మన గిరిజన పట్ల మళ్ళా గిరిజనకు ఏదో చేద్దాము, ఏదో రకంగా ఉపాధి కల్పిద్దాము, ఏదో రకంగా మనం ముందుకు తీసుకెళ్దాం ఆలోచనతో మళ్ళీ ఇంకోసారి పర్యటించడం జరిగిందనమాట. అలాగే గత ప్రభుత్వం రాకముందు కూడా రెండు వేల పద్నాలుగులో పర్యటించడం జరిగింది. చూసి గిరిజనులు వీళ్ళు బతుకులు ఎలాగున్నాయి, ఇలాగే జరుగుతుంది, వీళ్ళు జీవనాధారం ఎలా సాగుతుంది ప్రతిదీ గమనించి చూసి వెళ్ళారు. పక్కగా అధికారం వచ్చిన తర్వాత ఇక్కడ అవన్నీ డెవలప్మెంట్ చేద్దామని పోయి ముందుకు వెళ్ళిపోయారు. ప్రతిదీ రాసుకుంటూ చూసుకుంటూ వెళ్ళారు. గత డిసెంబర్లో రావడం జరిగింది. వచ్చి చూసి వెళ్ళారు. కొన్ని శంకుస్థాపన చేశారు. కొన్ని ఊర్లోని సీసీ రోడ్లోని స్కూళ్ళు కానీ సొంత డబ్బులు పెట్టి చేయించడం జరిగింది. అలాగే ఈరోజు డుంబ్రిగూడ మండలంలో ఆ ఊర్లో రావడం జరిగింది అనమాట. వచ్చి జరుగుతుంది.
డుంబ్రిగూడ ఉపాధ్యక్షుడిని, జనసేన పార్టీ. నా పేరు ముత్యం ప్రసాద్. ఇలాగే గత మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు, మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏజెన్సీలో అంటే డుంబ్రిగూడ మండలం రావడం జరిగింది. అవి తాగినట్టు అన్ని మౌలిక సదుపాయాల కోసము అన్నిటికీ చూసుకుంటూ వెళ్ళారు. అక్కడి నుంచి ఇప్పటిదాకా కూడా అందరూ చేద్దామనేసి వెళ్ళారు. అధికారం వచ్చింది కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ డుంబ్రిగూడ మండలంకి అడుగు పెట్టడం, ఏజెన్సీలు గిరిజన ప్రాంతంకి రావడం జరిగింది. ఇంతకన్నా మా మరో భాగ్యం మనకు ఇంకొకటి లేదు. సంతోషం.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అరకు నియోజకవర్గం రావడానికి గిరిజనులందరం కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ముందుగా ఏ నాయకుడు కూడా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు గడుస్తున్నప్పుడు కూడా ఏ ఒక్క నాయకుడు కూడా గిరిజన ప్రాంతంలో డోలీ లేని సమస్యలు పరిష్కారం చేయాలని కానీ, అలాగే మంచినీటి సౌకర్యం ఇవ్వాలని కానీ, అలాగే టూరిజం డెవలప్మెంట్ చేయాలని కానీ, లేదా పోడు పట్టాల సమస్యలు కానీ, అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సమస్యలు కానీ పరిష్కారం చేయాలని కానీ, అలాగే ఐటీడీని కూడా అభివృద్ధి భారంలో ముందుకు తీసుకెళ్లాలని కానీ ఏ ఒక్క నాయకుడు కూడా కనీసం పరిధిలో తీసుకోలేని పరిస్థితి. కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత తొలిసారిగా ఏజెన్సీ ప్రాంతంలో డోలీ లేని మోతలు కానీ మంచి సౌకర్యం అన్నీ కూడా నేను ఇప్పిస్తానని మాట ఇచ్చున్నారు. ప్రజా పోరాటంలో ఏదైతే మాట ఇచ్చారో అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఈ మొన్నటి మొన్న అనంతగిరి మండలం అవనండి, ఈ రోజు అరకుని అరకు మండలం అవనండి, డుమ్ములగూడ మండలం అవనండి, ఈ ప్రాంతంలో రెండు వందల కోట్ల పైన మాడిన శంకుస్థాపన రోడ్ల మార్గంలో అవనండి, గతసారి శంకుస్థాపనలో కానివ్వండి, ఇవన్నీ చూస్తుంటే గిరిజన గ్రామాల్లో సరించిపోయి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడానికి ఆయన ముందుకు వస్తున్నందుకు మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. జై జనసేన. నా పేరు ఉత్తరాంధ్ర తుమ్మప్పలరావు, ఉత్తరాంధ్ర జనసేన నాయకుని.